Hello everyone, welcome to our channel. Friends, ఈరోజు మీకోసం మంచి నోటిఫికేషన్ అయితే తీసుకొచ్చేసానండి. అదండి, మనకి ఎంటీఎస్ నుంచి అయితే మనకి నోటిఫికేషన్ అయితే వచ్చేసింది. మల్టీ టాస్కింగ్ స్టాఫ్ నుంచి అయితే మనకి నోటిఫికేషన్ వచ్చేసిందండి. ఎటువంటి అనుభవం అవసరం అయితే లేదు. మనకి టెన్త్ అర్హత అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. దీంట్లో అయితే శాలరీ వచ్చేసి థర్టీ ఫైవ్ థౌజండ్ అని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, దీనికి సంబంధించి నేను పూర్తి సమాచారం అయితే మీకోసం తెలియజేస్తాను. ఫస్ట్ టైం మీరు నా ఛానల్ చూసిన వాళ్ళైతే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు లైక్ వేసి అయితే సపోర్ట్ అయితే ఇచ్చేసండి. అండ్ ముందుగా మీరు లైక్ చేసి నాకు సపోర్ట్ ఇస్తే కనుక నా వీడియో అయితే చాలా దూరం అయితే వెళ్తుంది. కొత్త వాళ్ళు అయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పాత వాళ్ళు అయితే కామెంట్ చేసి ఏమైనా డౌట్స్ ఉంటే నేను ఒకవేళ అందుబాటులో ఉంటే కనుక మీ అందరి కోసం నేను కామెంట్ అయితే రిప్లై ఇస్తాను. ఓకే ఫ్రెండ్స్, దీనికి సంబంధించి పూర్తి వరకు తెలియజేస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూసేయండి. ఇక్కడ చూసుకోవచ్చు, మనకి ఎటువంటి అనుభవం అవసరం లేదు. టెన్త్ అర్హత అయితే మనకి ముప్పై ఐదు వేలు నెలకి జీతం అప్లై చేస్తే చాలు పోస్టింగ్ మీద అని చెప్పేసి మనకి ఇవ్వడం అయితే జరిగింది. ఇక్కడ మనకి ఏపీటీఎస్ పురుషులు స్త్రీలు దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. మనకి ఏపీటీఎస్ వాళ్ళకి మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. ఎంటీఎస్ రిక్రూట్మెంట్ నుంచి అయితే మనకి మల్టీ టాస్కింగ్ స్టాఫ్ నోటిఫికేషన్ అయితే వచ్చేసిందండి. దీంట్లో అయితే మనకి starting salary thirty five thousand అని చెప్పేసి మనకి చెప్పడం అయితే జరిగింది. ఈ మల్టీ టాస్కింగ్ స్టాఫ్ వచ్చేసి మనకి లేటెస్ట్ ఎన్సిపిఓఆర్ అంటే ఎన్సిపిఓఆర్ జాబ్స్ అని చెప్పేసి మనకి తీసుకోవడం జరుగుతుంది. తెలుగు వారికి అయితే భారీగా అదిరిపోయే జాబ్స్ అని చెప్పుకోవచ్చు. ఏ విధంగా సరే ఈ నోటిఫికేషన్ మాత్రం వదలకండి. కేవలం టెన్త్ క్లాస్ అర్హత అయితే అప్లై చేసుకోవచ్చు. ఈరోజు National Centre for Polar and Ocean Research N C P O R భారత ప్రభుత్వ న్యూఢిల్లీలోని ఎర్త్ సైన్సెస్ మంత్రిత్వ శాఖలో అయితే నోటిఫికేషన్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. డైరెక్ట్ రిక్రూట్మెంట్ ప్రతిపాదిక కింద రెగ్యులర్ పొజిషన్ల భర్తీకి అయితే భారతీయ జాతీయుల నుండి అయితే డైరెక్ట్గా డైరెక్టర్ ఎన్సిపిఓఆర్ ఆన్లైన్ దరఖాస్తులు అయితే ఆహ్వానిస్తున్నారు. దీనికి అర్హతలు అప్లికేషన్ ప్రాసెస్ అయితే నేను తెలియజేస్తాను. ఇక్కడ చూసుకోవచ్చు, మనకి వయసు వచ్చేసి మనకి పద్దెనిమిది సంవత్సరాల వయసు అయితే తీసుకోవడం అయితే జరుగుతుందండి. గరిష్ట వయసు పరిమితి అయితే మనకి ఇరవై సంవత్సరాలు తీసుకోవడం జరుగుతుంది. మీకు ఉండవలసిన విద్యార్హతలు చూసుకోవచ్చు. ఇక్కడ మీరు ఉద్యోగాలకి అప్లై చేయాలనుకుంటే కనుక మీకు టెన్త్ అండ్ ఐటీఐ ఉత్తీర్ణ అయితే కలిగి ఉండాలి. టెన్త్ లేదా ఐటీఐ అయితే పూర్తి చేసి ఉండాలి. నోటిఫికేషన్ అయితే మనకి ఎన్సిపిఓఆర్ నుంచి అయితే విడుదల అవడం అయితే జరిగింది. ఇక్కడైతే మనకి ఈ నోటిఫికేషన్ విడుదల చేసిన ఉద్యోగాలు అయితే సంస్థ నుంచి అయితే మనకి చాలా ఉద్యోగాలు అయితే ఉండడం అయితే జరిగింది. మీరు అప్లై చేసుకున్న తర్వాత మీకు ఖచ్చితంగా అయితే అవకాశం అయితే వస్తుందండి. ఉద్యోగం జీతం వివరాలు చూసుకొచ్చి సంస్థలో మీకు పని చేస్తున్నంత నెలకైతే మీకు పద్దెనిమిది వేల నుంచి అరవై మూడు వేల నాలుగు వందల వరకు అయితే జీతం అయితే కంపెనీ వారు అయితే మీ యొక్క స్కిల్స్ని బట్టి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇక్కడ అదర్ బెనిఫిట్స్ కూడా అయితే ఉంటాయి. కాబట్టి అర్హులు అయితే మాత్రం అర్హతలు అర్హులైతే మాత్రం అప్లై అయితే చేసుకోండి. అలానే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసేయండి ఈ వీడియోని.
ఇక్కడ మనకి అప్లికేషన్ ఫీజు చూసుకుంటే కనుక మీరు ఈ జాబ్కి రిక్రూట్మెంట్కి అప్లై చేయాలంటే ఫీజు అయితే చెల్లించిన అవసరం లేదు. అండ్ జాబ్ కొట్టడానికి ఇదే మంచి ఛాన్స్ అని చెప్పుకోవచ్చు. ఎంపిక విధానం అయితే రాత పరీక్ష అండ్ ఇంటర్వ్యూ, డాక్యుమెంటేషన్ అయితే వెరిఫికేషన్ చేసి అయితే జాబ్ అయితే ఇస్తారు. అంటే ఎలా దరఖాస్తు చేసుకోవాలని చెప్తున్నాను. ఈ జాబ్ సంబంధించి అప్లై చేయాలంటే కనుక నేనైతే కింద లింక్ అయితే డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను. ఇక్కడ ఆన్లైన్ దరఖాస్తులు చూసుకోవచ్చు. మనకి నాలుగు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగు వరకు అయితే మనకు ఉంది. అంటే జనవరి నాలుగో తారీఖు నుంచి మనకి ఫిబ్రవరి ఇరవై తారీఖు వరకు అయితే మనకి ఛాన్స్ అయితే అప్లై చేసుకునే ఛాన్స్ ఉంది. దరఖాస్తు ఇది మనకి ఫిబ్రవరి ఇరవై సాయంత్రం ఐదు గంటల వరకు అయితే ఆన్లైన్లో అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. మరి దీన్ని చూసుకోండి, అప్లై లింక్ డైరెక్ట్గా నేనైతే మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. దాని ద్వారా అయితే మీరు అప్లై చేసుకుంటే ఒకవేళ డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఓపెన్ అవ్వకపోతే కనుక మీరైతే నాకు మీ మీరైతే నాకు కామెంట్ అయితే చేసండి, నేనైతే మీకైతే రిప్లై అయితే ఇస్తాను. ఎలా అప్లై చేయాలో ఏంటని చెప్పి చెప్తాను. ఇక్కడ చూసుకోండి. ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఇక్కడ రిజిస్టర్ ఉంటుంది, రిజిస్ట్రేషన్ మీద అయితే క్లిక్ చేసేయాలి. రిజిస్ట్రేషన్ మీద క్లిక్ చేసి ఇక్కడ మీకు టైటిల్ అంటే మీరు మిస్టర్ అంటే సింగిలా లేకపోతే ఏంటని, మిస్సెస్ అంటే పెళ్లి కాని అయితే ఎంఎస్ అంటారు, మిస్టర్ నేమ్ ఫుల్ నేమ్ కూడా వస్తారు, Rohit, date of birth ten two nineteen ninety six something something పెట్టేస్తారు. పెట్టేసిన తర్వాత ఇక్కడ ఎంటర్ అంటే మీరు ఏ పాస్వర్డ్ తీసుకోవాలనుకుంటున్నారో పాస్వర్డ్ పెడతారు, కన్ఫర్మ్ పాస్వర్డ్ కొడతారు, ఈమెయిల్ కొడతారు, క్యాప్చా ఎంటర్ చేసి రిజిస్టర్ అయిపోతారండి. ఓకేనండి. రిజిస్టర్ అయిపోగానే మీరు మళ్ళీ లాగిన్ here అవ్వాలి. రీసెంట్గా లాగిన్ here మీద క్లిక్ చేస్తే మీకు లాగిన్ here అవుద్ది. ఇక్కడ మనకి మనం ఇచ్చిన ఈమెయిల్ అండ్ పాస్వర్డ్ క్లిక్ చేసి మనం ఇక్కడైతే అప్లై చేసుకోవాలి. ఈ క్యాప్చా ఎంటర్ చేస్తే కనుక ఇక్కడ తీసుకుంటే seven triple two and eight three ఉంది కదండి, అది క్యాప్చా ఎంటర్ చేసి మనం అప్లై అయితే చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే తెలియజేస్తాను. ఈ లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో అయితే నేను ఇస్తాను. మీరైతే ఇక్కడ చూసుకోండి, సైడ్కి ఇలా ఇట్లా ఆగి నేను లింక్ ఓపెన్ చేసిన తర్వాత ఇట్లా ఆగి ఇక్కడ రిజిస్టర్ అవుద్ది. ఒకవేళ పాస్వర్డ్ అయితే పరగడ కొట్టేసింది. ఓకే ఫ్రెండ్స్, దీనికి సంబంధించి పూర్తి వివరాలు అయితే తెలియజేస్తాను. ఫస్ట్ టైం మీరు నా ఛానల్ చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు లైక్ చేసి సపోర్ట్ అయితే చేసేయండి.